చిత్తూరు నీవా నది పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కమిషనర్ పి నరసింహప్రసాద్ తెలియజేశారు. గురువారం రాత్రి కురిసిన వర్షానికి నీవా నదిలో నీటి మట్టం పెరగడంతో నగరంలోని వీరభద్ర కాలనీ, తేనెబండ రోడ్డు, రాజుగుడి వీధి, లిల్లీ బ్రిడ్జి ప్రాంతాల్లో నీవా నది ప్రవాహ పరిస్థితిని కమిషనర్ పరిశీలించారు. వీరభద్ర కాలనీలో నీవా నీటి ప్రవాహం ఇళ్ల ముందుకి రావడంతో ప్రజలను అప్రమత్తం చేశారు. అధికారుల ముందస్తు సూచనలను పాటించాలన్నారు. కల్వర్టర్ల వద్ద నీటి ప్రవాహాన్ని దాటే ప్రయత్నాలు చేయవద్దన్నారు. వర్షాలు కొనసాగే అవకాశం ఉన్నందున అత్యవసర బృందాలను సిద్ధం చేసినట్లు చెప్పారు. క్షేత్రస్థాయిలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. నీవా నది ప్రవహించే కల్వర్టర్ల వద్ద ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Kulasekhar, deputy mayor Rajesh Kumar Reddy, MHO doctor Lokesh, sanitary inspector Lokanath, ward కార్యదర్శులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా నదీ పరివాహక ప్రాంతాల్లో ప్రజలను నగరపాలక సంస్థ అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించి వారికి జీజేఎం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆహార పానీయాలు అందిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని కమిషనర్ నరసింహప్రసాద్ దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ద్రోణి ప్రభావంతో మరో 2 రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున నీవా నది పరిసర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.